Hi Hikny customers, welcome back to our channel. మన దగ్గర అయితే కొత్తగా ప్రింటెడ్ లెగ్గిన్స్ చేపించామండి. వీటిలో 15 రన్నింగ్ కలర్స్ ఉంటాయి. అలానే మన own manufacturing leggings, shimmer, night pants, night suits ఇలా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి వాసవి కాంప్లెక్స్, షాప్ నెంబర్ వచ్చి 27, 28. అలానే మనకి న్యూగా సత్తెనపల్లిలో కూడా బ్రాంచ్ ఓపెన్ చేసామండి. బ్యాంక్ ఆఫ్ బరోడా ఆపోజిట్లో ఉంటుంది. ఇది వచ్చేసి హైదరాబాద్ పాలకొల్లులో కూడా మన బ్రాంచెస్ ఉన్నాయి. సో మన కలెక్షన్లోకి వెళ్ళేటట్టయితే మనకి అన్ని మ్యానుఫ్యాక్చరింగ్లోనే ఉంటాయి మాక్సిమం. వీటిలో 70 రన్నింగ్ కలర్స్ ఉంటుందండి. యాంకిల్ ఉంటుంది, చుడిదార్ ఉంటుంది. S, M, L 250, XL 275, XXL 300, 3XL 350 ఇలా ఉంటాయి. మన దగ్గర 10XL దాకా ఉంటాయి ఎస్ నుంచి. ఇది వచ్చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, మీరు చూసుకోవచ్చు ఇక్కడ హైక్ని అని కూడా. ఫ్యాబ్రిక్ వచ్చి లైక్రా కాటన్ అండి, 4 వే స్ట్రెచబుల్ ఇది.
ఓకే
అలానే ప్రింటెడ్ లెగ్గిన్స్ కూడా మన దగ్గర 50 రన్నింగ్ కలర్స్ ఉంటాయి. Full stretchable. ఇది ఎస్ నుంచి XXL దాకా ఎవరైనా యూజ్ చేయొచ్చు.
ఓకే,
స్పాండెక్స్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి ఓన్లీ 250 పడిద్ది.
ఓన్లీ 250 రూపీస్.
250.
ఓకే, ఇవన్నీ కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఉంటుందండి. హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయన్నమాట.
నెక్స్ట్ షిమ్మర్.
అండ్ అలాగే ఇవి వచ్చేసరికి షిమ్మర్ అండి.
షిమ్మర్ కూడా మన దగ్గర ఎం నుంచి 3XL దాకా ఉంటుంది. ఇది కూడా చూడొచ్చు, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. దీంట్లో కూడా ఎమ్ ఎక్స్ఎల్ వచ్చేసి 350, 3XL వచ్చి 400 పడుద్ది. అలానే ఇది మీకు హోల్సేల్గా కావాలంటే ఇంకా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది.
Okay, resale purpose bulk item కావాలి అన్నా కూడా హ్యాపీగా కాంటాక్ట్ చేయొచ్చండి. సో ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఏదైనా ఉందంటే హైక్నీ అనమాట. సో ఇది మనకు హైదరాబాద్ నుంచి డైరెక్ట్ కంపెనీ అనేది మనము హ్యాపీగా గుంటూరులోనే తీసుకోవచ్చండి. అండ్ అలాగే న్యూగా బ్రాంచ్ అనేది సత్తెనపల్లిలో కూడా ఓపెన్ అయింది కాబట్టి మీకు అక్కడ కూడా అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకు okay, straight cut వస్తుంది.
స్ట్రైట్ కట్ బాటమ్ అండి ఇది. ఇది కూడా మన own మ్యానుఫ్యాక్చరింగ్. ఫ్రంట్ థ్రెడ్ వస్తుంది, సైడ్ పాకెట్ వస్తుంది. దీంట్లో కూడా మనకి ఎం నుంచి 7XL దాకా ఉంటాయి.
ఓకే, ఆహా,
సైజుని బట్టి కాస్ట్ ఉంటుందండి, 300, 350, 400 అలా.
ఓకే,
అలానే నెక్స్ట్ వచ్చి పలాజో ఫ్రీ సైజ్.
ఆహా,
ఇవన్నీ మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగే.
ఓకే,
పలాజో ఇది వచ్చేసి 450 పడిద్ది.
450.
మీకు 5XL లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇది full stretchable.
ఓకే, 5XL వరకు యూజ్ చేసుకోవచ్చు.
వీటిలో కూడా మనకి 20 రన్నింగ్ కలర్స్ ఉంటాయి.
ఆహాహా, ఓకే. సో కలర్స్ అయితే మాత్రం మీకు మోస్ట్లీ అన్ని కలర్స్ అయితే కవర్ అయిపోతాయండి.
నైట్ డ్రెస్
లెగ్గిన్స్లో కానివ్వండి, షిమ్మర్స్లో కానివ్వండి. అండ్ అలాగే ఇప్పుడు కొత్తగా మనకు మ్యానుఫ్యాక్చరింగ్ అయినటువంటి ప్రింటెడ్ లెగ్గిన్స్లో కూడా ఏంటంటే చాలా క్వాలిటీగా ఉన్నటువంటి ఐటమ్స్ అనేది అవైలబుల్గా ఉంటాయన్నమాట. అండ్ అలాగే హ్యాపీగా మీరు నైట్ సూట్స్ కావాలన్నా కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఉన్నటువంటి నైట్ సూట్స్ కూడా ఉన్నాయండి. సో మీరు చాలా తక్కువ కాస్ట్లో తీసుకోవచ్చు. రీసేల్ పర్పస్ ఎవరైనా అంటే మేము ఇంటి దగ్గర నుండి వ్యాపారం చేస్తున్నాం అండి, మాకు కూడా ఏదన్నా దానికంటే మరీ ఎక్కువ బడ్జెట్లో కాకుండా చాలా తక్కువ బడ్జెట్లోనే హ్యాపీగా ఐటమ్ అనేది తీసుకోవచ్చు. ఇది ఏ కాస్ట్ నుంచి ఉంటుంది మేడం?
ఇది వచ్చేసి ఎస్ కార్డ్ నుంచి ఉంటాయండి 3XL దాకా. ఇక్కడ చూసుకోవచ్చు, MRP 1299 ఉంది. ఎస్ఎం వచ్చి 450, LXL వచ్చి 500, 2XL 3XL వచ్చి 550 అలా ఉంటుంది.
ఓకే, ఆహా, ఓకే,
సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది. ఇది కూడా మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఇక్కడ చూసుకోవచ్చు,
ఓకే,
ఫ్రంట్ బటన్ వస్తుంది.
కాలర్ వస్తుంది, సైడ్ పాకెట్ వస్తుంది బాటమ్ కి, ఫ్రీ సైజ్. ఇవన్నీ ఫుల్ స్ట్రెచబుల్ కాటన్ హోజరీ ఇది.
ఓకే.
నెక్స్ట్ మన దగ్గర బ్రాండెడ్ కుర్తీస్ ఉంటాయి అవాసా.
కుర్తీస్ అండి, బ్రాండెడ్ కుర్తీస్ అయితే మాత్రం ప్రీవియస్ వీడియోస్ నుంచి మనం చూస్తూనే ఉన్నా అండి. బట్ మీ ఓపిక అనమాట. నిజంగా ఇక్కడ వీడియో తీయాలి అని అంటే ఒక హాఫ్ అన్ అవర్ లోనో లేకపోతే 1 అవర్ లోనో అయ్యే ఐటమ్ అయితే కాదనమాట. సో చాలా కాస్ట్లీగా ఉన్నటువంటి డ్రెస్సెస్ అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయండి. నేనైతే కొంతవరకే చూపిస్తున్నాను కలెక్షన్, బట్ మీరు షాప్ ని విజిట్ చేసినట్లయితే and more colours and more designs అనేది చూడొచ్చు. ఇవన్నీ కూడా ఆవాస బ్రాండ్ లో వస్తుంది.
దీంట్లో కూడా ఎక్సెస్ నుంచి మన దగ్గర XXL దాకా ఉంటాయి సైజెస్.
ఓకే
499 వచ్చి 350, 599 వచ్చి 400, 699 వచ్చి 450 పడుద్ది. 30% ఆఫ్లో వస్తుంది.
ఓకే, 30% ఆఫ్ ఉంటుంది. Okay
మన దగ్గర 50 to 70% offers ఉంటాయండి. సో అవాసా బట్టి ఉంటాయి అవాసా.
ఓకే
అలానే జునిఫర్, డబ్ల్యూ, బీబా కూడా మన దగ్గర ఉంటాయి. వాటిలో 50 to 70% ఆఫర్లో వస్తాయి.
okay ఓకే. సో కంప్లీట్ అంతా కూడా షోరూమ్ ఐటమ్ అండి.
అలానే మన దగ్గర షార్ట్ టాప్స్ ఉంటాయి
షోరూమ్స్ లో మీకు ఏదైతే ఐటమ్ ఉంటుందో అదే ఐటమ్ అనేది అవైలబుల్ గా ఉంటుంది. ఇంకా మీరు మింత్రా అండ్ అలాగే ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఇలా మీరు ఏదైతే ఏజియో ఇలాంటి యాప్స్ లో చూస్తున్నారో ఆల్మోస్ట్ ఆ ట్రెండింగ్ డిజైన్స్ అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి.
మన దగ్గర.
ప్రైస్ అయితే చాలా తక్కువ కాస్ట్ ఉంటుందండి. కంపేర్ టు ఆన్లైన్ మీరు కంపేర్ చేసినట్లయితే చాలా తక్కువ కాస్ట్ అయితే ఉంటుంది. సో ఇది కూడా మనకు బ్రాండెడ్ కుర్తీసే వస్తాయండి.
ఫ్యూజన్ అండి ఇది షార్ట్ టాప్.
ఓకే,
ఇది చూసుకోవచ్చు, ఇక్కడ 1299 ఉంది. ఇది వచ్చేసి ఓన్లీ 450 పడిద్ది. Only 450.
450 rupees ఉంటుంది. ఓకే,
షార్ట్ టాప్స్ కూడా మనకి ఎక్సెస్ నుంచి XXL దాకా ఉంటాయి.
ఆహా, ఓకే,
ప్యాటర్న్స్ చూసుకోవచ్చు. మీకు స్టాక్ అనేది కూడా డైలీ అప్డేట్ అవుతూ ఉంటుంది.
ఆహా,
అలానే మన దగ్గర 2 పీస్ సెట్స్ కూడా ఉన్నాయి అవాసా.
2 piece sets, top and bottom వస్తుందండి.
2 piece sets. ఇది వచ్చి 1699 MRP tag ఉంటుందండి. మీకు వచ్చేసి ఓన్లీ 750కి వస్తుంది top bottom.
Okay, only 750 rupees, branded అండి కంప్లీట్ అంతా కూడా. And next beautiful colour combination.
దీంట్లో కూడా సైజెస్ ఎక్సెస్ నుంచి XXL దాకా ఉంటాయి టాప్ బాటమ్.
ఓకే,
ఇవన్నీ బ్రాండెడ్స్. నెక్స్ట్ అలానే జోరా 3 పీస్ సెట్స్.
okay, 3 piece sets అండి.
దీంట్లో కూడా ఎస్ నుంచి మన దగ్గర XXL దాకా ఉంటాయి సైజెస్.
ఓకే,
ఇది వచ్చి అంబ్రెల్లా ఫ్రాక్ మోడల్ వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు 1799 MRP tag ఉంది. ఇది వచ్చేసి ఓన్లీ 950 పడిద్దండి.
Only 950 rupees.
Top bottom with dupatta 3 piece set ఇది.
అది కూడా మనకు బ్రాండెడ్ జోరా వస్తుందండి. ఓకే,
దుప్పటా కూడా లెంది దుప్పటా వస్తుంది 2 in 1 షేడ్లో.
ఆహా,
అలానే మన దగ్గర సోచ్ బ్రాండ్ కూడా ఉంటుంది.
ఆహా,
మన దగ్గర అన్ని బ్రాండెడ్స్ ఉంటాయి. 50 to 70% ఆఫర్లో ఉంటాయి. 365 డేస్ ఉంటుంది.
ఓకే
మీకు హోల్సేల్గా కావాలంటే ఇంకా సెట్ వైజ్గా కూడా రీజనబుల్ ప్రైస్కి ఇస్తామండి.
ఓకే. రీసేల్ పర్పస్ మీకు హోల్సేల్గా సెట్ వైజ్ కావాలి అన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చండి.
టాప్ బాటమ్ విత్ దుప్పటా.
బట్ వీడియోస్లో ఏంటంటే మనం కొంత కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నామండి, అన్నీ చూపించడం పాసిబుల్ కాదు కదా. బట్ మీకు ఎక్సెస్ నుంచి 10XL వరకు కూడా అవైలబుల్గా ఉంటాయండి కుర్తీస్ అయినా డ్రెస్సెస్ అయినా కూడా. ఇంకా పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే చెప్పనక్కర్లేదు అనమాట. అన్ని పార్టీ వేర్ డ్రెస్సెస్ అనేది కంప్లీట్ మోడల్స్ కూడా మనకు ఇప్పుడు ట్రెండీగా ఉన్నటువంటి మోడల్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇది చూడొచ్చు, మంచి బ్లాక్ కలర్.
నెక్స్ట్ వచ్చి 3 పీస్ సెట్లో ప్లస్ సైజ్ అండి. మన దగ్గర 10XL దాకా ఉండే సైజెస్. ఇది వచ్చేసి 6XL top bottom with dupatta pure cotton.
10XL వరకు. okay. ఆహా.
ఇది వచ్చేసి మీకు 1000, 1100 అలా సైజుని బట్టి ఉంటుంది, ప్యాటర్న్ బట్టి డిజైన్స్ బట్టి కూడా.
ఓకే.
మనకి వీటిలో పార్టీ వేర్ కూడా ఉంటాయండి.
ఓకే.
అది వచ్చేసి మీకు 1400, 1300 ఆ రేంజ్లో ఉంటాయి.
ఓకే.
ఇవి వచ్చి మీకు ఓన్లీ 1000, 1100 ఆ రేంజ్లో ఉంటాయి.
ఆహా.
ప్యూర్ కాటన్ దుప్పటా వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చి వాటిలోని 2 పీస్ సెట్స్. ఇది వచ్చేసి ఓన్లీ ఎం నుంచి మీకు 7XL, 10XL దాకా ఉంటుంది. వీటిలో కూడా
Okay. M to 10XL వరకు అవైలబుల్ ఉంటాయి. ఓకే.
సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది. M to XXL వచ్చేసేసి 650 అండి. 2XL నుంచి మళ్ళీ మీకు 3XL నుంచి 6XL వచ్చి 750, 850 అలా ఉంటాయి.
750.
సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి 5XL
5XL.
top bottom 2 piece set,
Okay.
grey colour. ఇవన్నీ మీకు ప్లస్ సైజ్లే అండి. బాటమ్ కూడా చూసుకోవచ్చు, ఫుల్ ప్లస్ సైజ్ వస్తుంది ఇది.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి 2 పీస్ 4XL.
4XL. Okay.
ఇది వచ్చేసి ఓన్లీ 750 పడిద్ది.
ఓకే. కుర్తీస్ నుంచి మీకు 3 పీసెస్ వరకు కూడా, 3 పీస్ సెట్ వరకు కూడా అవైలబుల్ ఉంటాయండి. అవి కూడా ఏంటంటే చాలా తక్కువ కాస్ట్లో ఉంటుంది. సో రీసేల్ పర్పస్ ఎవరైనా బల్క్ కావాలి ఐటమ్ అనుకున్న వారు కూడా హ్యాపీగా కాంటాక్ట్ చేయండి. ఐటమ్ అయితే మాత్రం చాలా చాలా మంచి ప్రీమియం క్వాలిటీతో ఉన్నటువంటి ఐటమ్ వస్తుందండి. ఇలా మనకు party wear dresses కూడా 5XL.
party wear 5XL అండి ఇది.
okay.
Top bottom with dupatta.
ఆహా.
ప్రజెంట్ ట్రెండ్ ఇది దుప్పటా అనేది.
ఎస్, కంప్లీట్ డిజిటల్ ప్రింట్తో వచ్చినటువంటి దుపటాస్ అయితే ప్రజెంట్ చాలా ట్రెండీగా ఉన్నాయండి. సో మీరు ఏదైనా బ్రాండెడ్ వాటిల్లో అంటే మనకు ఆన్లైన్లో చూసిన వాటిల్లో అదే పీస్ కావాలన్నా కూడా మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటుందండి. ప్రైస్ అయితే మాత్రం కంప్లీట్ చేంజ్ అనమాట. చాలా తక్కువ కాస్ట్లో అయితే ఉంటుంది. ఇప్పుడైతే 50 to 70% offer అనేది రన్ అవుతుంది కాబట్టి హ్యాపీగా విజిట్ చేయండి, పర్చేస్ చేసుకోవచ్చు. దూరం ఉన్నాము రాలేమనుకున్న వారు వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఐటమ్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ ప్రీవియస్గా కూడా మన వీడియోస్ అనేది వీరి దగ్గర నుంచి పోస్ట్ చేస్తూనే ఉన్నామండి. మంచి రెస్పాన్స్ ఉంటుంది అండ్ ఫుల్ ట్రస్టెడ్ షాప్ అండి. పార్సిల్ మీ ఇంటికి వచ్చేంత వరకు కూడా బాధ్యత తీసుకుంటారు, అందులో అయితే అస్సలు డౌటే లేదనమాట. అండ్ ఏదైతే చూసారో అదే ఇస్తారు. ఓకే, cotton madam.
Next వచ్చి ప్లస్ సైజ్ టాప్స్ అండి ఇవన్నీ.
ఓకే,
ఇక్కడ చూసుకోవచ్చు 7XL అని ఉంది. ఇది వచ్చేసి ఓన్లీ 450 పడిద్ది.
ఓన్లీ 450 రూపీస్.
450.
ఓకే, పెద్ద పెద్ద సైజెస్ అసలు మనకు బయట దొరకవండి, బట్ అయితే బిగ్ సైజ్ ఉంటుంది అన్నమాట.
మీకు సెట్ వైజ్ కావాలన్నా దొరుకుతాయి.
ఓకే, సెట్ వైజ్ కావాలన్నా కూడా ఇలా తీసుకోవచ్చు. అంటే ఏదైనా ఈవెంట్ ఉండింది, ఒకే విధంగా మనం డ్రెస్ ని డ్రెస్ కోడ్ లాగా యూస్ చేయాలన్నా కూడా సేమ్ కలర్ లో సేమ్ టాప్స్ అనేది కూడా మీకు నంబర్ ఆఫ్ టాప్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. సీక్వెన్స్ వర్క్ తో వచ్చినటువంటి డ్రెస్ ఇది కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ ఇవి.
టాప్ ఏమో లాంగ్ ఫ్రాక్స్. Okay
దీంట్లో కూడా ఎం నుంచి మన దగ్గర 10XL దాకా ఉంటే సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది. M to XXL వచ్చి 650, 3XL నుంచి మనకి 6XL దాకా 750, 7XL నుంచి 8XL వరకు 850 అలా ఉంటాయి.
okay okay ఓకే. Next beautiful colour బాగుంటుంది.
మీకు ఇది పార్టీ వేర్గా, సెమీ party వేర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఎస్,
మీకు ఏది కలర్ పోవడం, షింక్ అవడం అలా ఏమి ఉండదండి.
ఆహా. Next pink colour combination. Okay, and మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ కూడా అండి మంచి ట్రెండీ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయి. అండ్ కంప్లీట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ తో వచ్చాయండి. అండ్ నైట్ వేర్ లో కూడా వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయండి. చాలా తక్కువ కాస్ట్ అయితే ఉంటాయి.
నెక్స్ట్ వచ్చి నైటీస్,
వీడియో స్కిప్ చేసుకోవద్దు. నైటీస్. ఓకే,
ఫింగర్ ఫైన్ అండి ఇవన్నీ. ఇక్కడ చూసుకోవచ్చు ఎంఆర్పి ట్యాగ్ కూడా 680 ఉంది. ఇది వచ్చేసి ఓన్లీ మీకు 580కి వస్తుందండి.
6 8 580 రూపీస్. ఓకే, బ్రాండెడ్ వస్తుంది.
ఇవన్నీ బ్రాండెడ్సే. ఎంఆర్పి ట్యాగ్ ఉంటాయి వీటి మీద 900, 800. మీకు ఏదైనా సరే ఓన్లీ 580కి వస్తుందండి.
Okay, 580 రూపీస్.
ఇవన్నీ బ్రాండెడ్. మీకు నార్మల్గా 250 కానించే ఉంటాయి.
Okay,
సో బ్రాండెడ్ వచ్చి మీకు 500, 580, 600 ఆ రేంజ్లో ఉంటాయి.
okay. So normal లోకల్లో ఇవి కావాలంటే మీకు తక్కువ కాస్ట్లోనే ఉన్నాయండి. బట్ అలా కాదు, మాకు బ్రాండెడ్ ఐటమ్స్ కావాలి అనుకున్నా కూడా అవి కూడా మీకు హోల్సేల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. సో వన్ బై వన్ అయితే నేను చూపిస్తున్నాను, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
నెక్స్ట్ ఇది జునిఫర్.
ఓకే, ఆహా, 70%.
ఇవన్నీ బ్రాండెడ్స్. వీటి మీద 70% ఆఫ్ వస్తుంది. ఇలా వస్తుంది అంబరిల్లా వచ్చేసి.
ఓకే,
ఇది వచ్చేసి మీకు 2000 చిల్లర ఉందండి మీకు. ఇది వచ్చేసి మీకు ఓన్లీ 900కి వస్తుంది.
900 rupees only.
Only 900.
Okay, so compare to online కానివ్వండి, షోరూమ్ ప్రైస్ కూడా చూసినట్టయితే చాలా తక్కువ కాస్ట్ అండి. అండ్ మరొక Beautiful colour.
ఇది వచ్చేసి జార్జెట్.
Okay, చాలా చాలా బాగుందండి డ్రెస్ అయితే.
ఇక్కడ చూసుకోవచ్చు ఎంఆర్పి ట్యాగ్ కూడా మీరు 2300 ఉందండి. ఇది వచ్చేసి మీకు ఓన్లీ 900కి వస్తుంది.
900 rupees.
Kaftan.
And next beautiful dress అండి.
ఇవన్నీ బ్రాండెడ్, జునిఫర్ బ్రాండ్. వీటి మీద ఏదైనా సరే 50 to 70% ఆఫ్లో వస్తుంది మనకి.
Okay, 50 to 70. Okay,
అలానే నెక్స్ట్ వచ్చి ఇప్పుడు సమ్మర్ కాబట్టి ప్యూర్ కాటన్. దీంట్లో కూడా మీకు ఎం నుంచి 7XL దాకా ఉంటాయి.
pure cotton. Okay,
M to XXL వరకు వచ్చి 650, 750 పడిద్దండి. 3XL నుంచి ప్లస్ సైజ్ ఇవి ఏవైనా సరే ఓన్లీ 850. ప్యూర్ కాటన్ వీనెక్తో వస్తుంది.
ఓకే,
టాప్ బాటమ్ విత్ దుప్పటా కూడా కాటన్తో ఉంటుంది.
ఆహా,
మీరు చూసుకోవచ్చు వీటిలో కలెక్షన్ అనేది.
ఓకే,
బాటమ్ దుప్పటా ప్యూర్ కాటన్ అండి. లెంది దుప్పటాస్ వస్తాయి ఇవి కూడా.
దుప్పటా కూడా చూసుకోవచ్చు,
ఓకే, కంప్లీట్ లెంత్ దుపట్టా అండి, పెద్ద దుపట్టా అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ బ్లాక్ లో అండి, బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్ చాలా బాగుంది చూడొచ్చు.
బాటమ్ విత్ దుప్పటా. ఇవన్నీ ప్యూర్ కాటన్.
ఓకే,
ఇది వచ్చేసి ఫ్రాక్ అండి, అంబ్రెల్లా ప్లస్ సైజు. ఇది వచ్చేసి party wear, full party wear, only 800 పడిద్ది, Only 800.
complete party. Okay, only 800 rupees. Super ఉందండి, కలర్ కూడా చాలా బాగుంది చూడొచ్చు.
ఒక నిమిషం ఆపరా.
సో ప్రైస్ అయితే మాత్రం హోల్సేల్ ప్రైస్ ఉంటుందండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మీరు చక్కగా వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ కూడా చూపిస్తున్నాను చూడొచ్చు.
ఇది వచ్చేసి ప్యూర్ కాటన్,
ఓకే,
ఇల్మోర్ బ్రాండ్ అండి ఇది.
ఆహా,
ఇది వచ్చేసి మీకు ఇక్కడ చూసుకోవచ్చు, ఎంఆర్పి ట్యాగ్ 3000 ఉంది, ఓన్లీ మీకు 750కి వస్తుంది.
ఓకే, 3000 ట్యాగ్ కూడా మీరు చూడొచ్చండి. ఓన్లీ 750 రూపీస్ మాత్రమే ఉంటుందండి.
3699 ఉంది, మీకు వచ్చేసి ఓన్లీ 750కి వస్తుంది.
ఓకే ఓకే, ప్యూర్ కాటన్ లో అండి.
Pure cotton top bottom with dupatta,
so general గా ఈ items అన్ని కూడా ఆన్లైన్ లో పెట్టి మనకు ఒక 50% ఆఫర్ ఇస్తేనే చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. బట్ ఇక్కడైతే మాత్రం మీకు 70% ఆఫర్ లో ఉంది కాబట్టి మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. okay, ఆహా,
top bottom with dupatta, 3 piece sets. ఇది వచ్చేసి లిల్మోర్ అండి, 3 పీస్ సెట్స్. మీకు ఏదైనా సరే డిస్కౌంట్ లేకుండా ఏది అమ్మవండి మా దగ్గర. ప్రతి ఒక్కదాని మీద డిస్కౌంట్ ఉంటుంది, 50 to 70%
okay, offer అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడే ఫ్రెష్ గా వచ్చినటువంటి స్టాక్ లో కూడా మీకు కొన్ని ఐటమ్స్ అయితే చూపిస్తున్నామండి. బట్ లెగ్గిన్స్ కానివ్వండి అండ్ అలాగే షిమ్మర్స్ కానివ్వండి అండ్ ప్రింటెడ్ లెగ్గిన్స్ ఏదైనా కూడా స్ట్రైట్ కట్ అయినా లేకపోతే ప్లాజోస్ అయినా ఇవన్నీ కూడా ఏంటంటే మీకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఉంటుందండి.
నెక్స్ట్ 2 పీస్ సెట్స్ చూపిస్తున్నా, M to XXL.
Okay
ఇవి 3 సెట్స్ వచ్చేసి ఓన్లీ 1500 అండి, కాంబో ఆఫర్ ఇది.
ఓకే,
మీకు ఇక్కడ ఏ ఐటమ్ అయితే చూపిస్తున్నా సత్తెనపల్లిలో కూడా సేమ్ అదే స్టాక్ ఉంటుంది.
ఆహా,
సో సత్తెనపల్లిలో లొకేషన్లో ఉన్న వాళ్ళు అక్కడ రావచ్చు.
ఓకే. సో మీకు ఎక్కడ అవైలబుల్గా ఉంటే ఆ బ్రాంచ్ నుంచి తీసుకోవచ్చండి. మీకు హైదరాబాద్ పాలకొల్లు అండ్ అలాగే Sattenapalli and Guntur.
Sattenapalli, Guntur.
So 4 branches లో మీకు ఎక్కడ అవైలబుల్గా ఉంటే అక్కడ తీసుకోవచ్చండి.
ఇవి 3 sets వచ్చి only 1500,
ఇది ఆఫర్ ఏమన్నారు? 3 sets. Okay, 3 sets అండి, 3 pairs వచ్చేసరికి మనకు 1500 రూపీస్ మాత్రమే ఉంటుందండి. బెస్ట్ ఆఫర్ కదా, మిస్ చేసుకోవద్దు. సైజెస్ అన్ని available madam?
M to XXL అండి.
M to XXL వరకు అవైలబుల్గా ఉన్నాయి. ఓకే,
నెక్స్ట్ అలానే 3 బాటమ్స్ వచ్చి కూడా మన దగ్గర 500, ఓన్లీ 500.
ఆహా,
ఇప్పుడు నైట్ వేర్గా కూడా యూజ్ చేస్తున్నారు bottoms, palazzo bottoms.
okay,
3 bottoms వచ్చి only 500.
only 500 rupees. Okay
అలానే ఇప్పుడే వచ్చిందండి స్టాక్, చూద్దాము బేల్స్లో కొత్త స్టాక్ ఇప్పుడే వచ్చిన స్టాక్ అండి.
ఓకే ఓకే
షార్ట్ టాప్స్ ఇవన్నీ, వీటి మీద కూడా 50 to 70% ఆఫ్లో ఉంటాయి.
okay, ఆహా,
దీంట్లో కూడా XS నుంచి XXL దాకా ఉంటాయి సైజెస్ మనకి. షార్ట్ టాప్స్ జీన్స్ మీదకి కాలేజ్ వరకు యూజ్ చేసుకోవచ్చు.
ఓకే
అలానే 3 పీస్ సెట్స్ అటు చూపిస్తాను. బేల్ డైలీ అప్డేట్ అవుతూ ఉంటుంది. సో స్ట్రైట్ కట్ బాటమ్స్ వచ్చినాయండి న్యూ స్టాక్.
ఓకే,
దీంట్లో కూడా మనకి M నుంచి 7XL దాకా ఉంటాయి. అలానే straight cut bottoms colours 20 running colours ఉన్నాయి.
న్యూ కలర్స్ కూడా తయారు చేయించాం మనం, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి.
ఓకే.
గ్రే కలర్ ఇలా, స్కిన్, రామా గ్రీన్, పింక్, ఇవన్నీ న్యూ కలర్స్ అండి.
ఓకే, స్ట్రైట్ కట్ లో వస్తుంది ఇవన్నీ కూడా.
స్ట్రైట్ కట్ బాటమ్స్ ఇవన్నీ.
ఓకే.
White black common. అలానే టాప్స్, షార్ట్ టాప్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
Okay.
3 piece sets, long frocks, ఇవన్నీ 3 పీస్ సెట్స్ అండి.
ఓకే.
ఫుల్ పార్టీ వేరు. మనకి స్టాక్ అనేది డైలీ అప్డేట్ అవుతుంటది.
ఓకే, సూపర్ అండి. అండ్ ఇలా మనకు కొత్త స్టాక్ అనేది ఎవ్రీడే కూడా అప్డేట్ అవుతూనే ఉంటుందండి.
ఇది చాలే అన్ని అలా తీస్తూ వాయిస్ ఇవ్వాలంటే కష్టమైంది.
హ్యాపీగా మీరు విజిట్ చేయొచ్చు, విజిట్ చేసి తీసుకోవచ్చు. అవాసా బ్రాండ్స్ నుంచి అండ్ అలాగే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయినటువంటి హైక్నీ బ్రాండెడ్ లో ఉన్నటువంటి లెగ్గిన్స్ అండ్ ఆ షిమ్మర్స్ అండ్ అలాగే straight cuts, printed leggings and అలాగే ప్లాజో సెట్స్ ఇవన్నీ కూడా చాలా తక్కువ కాస్ట్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి.
నెట్టేసుకున్నా బయటకు నెట్టిన వరకు. ఇవి బాగున్నాయి. చాలా మంది లేదు ఇవి వాడిన వాళ్ళు లెగ్గిన్స్ వాడట్లా, నన్ను అడుగుతున్నారు వచ్చి స్ట్రైట్ కట్ బాటమ్స్ బాగున్నాయండి మీ దగ్గర.
సో గుంటూరుకి అవైలబుల్ గా ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. సో చూసారు కదా సూపర్ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.